అదేవిధంగా ఇప్పటికి కూడా తెలుగు వాళ్ళ గుండెలో ఒకలాగా మరి అందరి అభిమానాన్ని చూరగొన్న ఏకైక నేత ఆయన ఎన్టీఆర్ గారు ఒక్కరే అని చెప్పుకోవాలి. నిజంగా ఆయన ఎంత మంచివారంటే ఆయన చల్లని దీవెనలు నాకే కాదు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందుతూనే ఉన్నాయి. ఆయన ఎప్పుడూ నిస్వార్థ జీవి. ఈ పేద ప్రజలకు న్యాయం చేయాలని మొట్టమొదటిగా అంకురార్పణ చేసిందే ఆయన. 2 రూపాయల బియ్యం ఇచ్చి పేద వర్గాలను ఆదుకున్నారు. ఆయన స్ఫూర్తితోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఎన్నో పథకాలు పేదవాళ్ళకు అందిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు ప్రతిష్టం చెయ్యాలి అని చెప్పి జిల్లాకు కూడా ఆయన పేరు పెట్టి ఆయన గౌరవాన్ని కాపాడారు. అదేవిధంగా ఎన్నో పేద వర్గాలను ఆదుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికి ఎన్నో చేస్తూ వచ్చింది. ఎందుకంటే ఇదంతా కూడా ఆయన ఆశీస్సులు. మొన్న కలిసినప్పుడు కూడా అదే చెప్పారు ఆయన, అమ్మ పెద్ద ఆయన అంటే నాకు ఎంతో గౌరవం, ఆయన ఆశీస్సులు తప్పనిసరిగా అందరికీ ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల ఏంటంటే అటువంటి ఆయన ఆశయాలను అర్థం చేసుకోగలిగిన వాళ్ళు మాత్రమే చరిత్రలో మంచి నాయకులుగా నిలబడిపోతారు. ఆయన ఆశయాలను అర్థం చేసుకోలేక మరి ప్రజల్ని దోపిడీ చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా ద్రోహులుగానే మిగిలిపోతారు. అందువలన ఇప్పటికైనా రాజకీయంలో నిజమైనటువంటి ఒక మార్గదర్శకులుగా నిలబడ్డ ఎన్టీఆర్ గారి ఆశయాలే ఒక స్ఫూర్తిగా తీసుకొని నాయకులు పనిచేస్తే బాగుంటుంది, తెలంగాణ గవర్నమెంట్ అయినా ఎవరైనా సరే. అందువల్ల ఎన్టీఆర్ గారి ఆశీస్సులు మాత్రం ఉభయ రాష్ట్రాల్లో తెలుగు ప్రజలందరి మీద ఉన్నాయి. ఆయన ఒక దేవుడైపోయాడని అనుకుంటున్నాను నేను. దేవుడికి మరణం ఏముంటుంది? అందువలన అటువంటి దేవుడి ఆశీస్సులు నా జీవితాన్ని అలాగే కాపాడుతూ వచ్చారు. ప్రజల పట్ల కూడా అదే మమకారంతో ఉన్నారు ఆయన. అందువలన ఒక దివ్యాత్మగా రూపొందినటువంటి ఎన్టీఆర్ గారి ఆశీస్సులు తెలుగు ప్రజలు ఎక్కడున్నా అందరికీ కూడా అందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పటికి కూడా తెలుగు వాళ్ళ గుండెలో ఒకలాగా మరి అందరి అభిమానాన్ని చూరగొన్న ఏకైక నేత ఆయన ఎన్టీఆర్ గారు ఒక్కరే అని చెప్పుకోవాలి. నిజంగా ఆయన ఎంత మంచివారంటే ఆయన చల్లని దీవెనలు నాకే కాదు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందుతూనే ఉన్నాయి. ఆయన ఎప్పుడూ నిస్వార్థ జీవి. ఈ పేద ప్రజలకు న్యాయం చేయాలని మొట్టమొదటిగా అంకురార్పణ చేసిందే ఆయన. 2 రూపాయల బియ్యం ఇచ్చి పేద వర్గాలను ఆదుకున్నారు. ఆయన స్ఫూర్తితోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఎన్నో పథకాలు పేదవాళ్ళకు అందిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు ప్రతిష్టం చెయ్యాలి అని చెప్పి జిల్లాకు కూడా ఆయన పేరు పెట్టి ఆయన గౌరవాన్ని కాపాడారు. అదేవిధంగా ఎన్నో పేద వర్గాలను ఆదుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికి ఎన్నో చేస్తూ వచ్చింది.
ఎందుకంటే ఇదంతా కూడా ఆయన ఆశీస్సులు. మొన్న కలిసినప్పుడు కూడా అదే చెప్పారు ఆయన, అమ్మ పెద్ద ఆయన అంటే నాకు ఎంతో గౌరవం, ఆయన ఆశీస్సులు తప్పనిసరిగా అందరికీ ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల ఏంటంటే అటువంటి ఆయన ఆశయాలను అర్థం చేసుకోగలిగిన వాళ్ళు మాత్రమే చరిత్రలో మంచి నాయకులుగా నిలబడిపోతారు. ఆయన ఆశయాలను అర్థం చేసుకోలేక మరి ప్రజల్ని దోపిడీ చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా ద్రోహులుగానే మిగిలిపోతారు. అందువలన ఇప్పటికైనా రాజకీయంలో నిజమైనటువంటి ఒక మార్గదర్శకులుగా నిలబడ్డ ఎన్టీఆర్ గారి ఆశయాలే ఒక స్ఫూర్తిగా తీసుకొని నాయకులు పనిచేస్తే బాగుంటుంది, తెలంగాణ గవర్నమెంట్ అయినా ఎవరైనా సరే. అందువల్ల ఎన్టీఆర్ గారి ఆశీస్సులు మాత్రం ఉభయ రాష్ట్రాల్లో తెలుగు ప్రజలందరి మీద ఉన్నాయి. ఆయన ఒక దేవుడైపోయాడని అనుకుంటున్నాను నేను. దేవుడికి మరణం ఏముంటుంది?